Welcome to Citizen Force News. భారతదేశం గురించి మాట్లాడితే ప్రపంచంలోనే అత్యంత వేగంగా ఎదుగుతున్న ఆర్థిక వ్యవస్థ, యువత అధిక సంఖ్యలో ఉండటం వల్ల కలిగిన జనశక్తి, అంతరిక్ష విజయాలు, డిజిటల్ విప్లవం, స్టార్టప్ కల్చర్ వంటి ఎన్నో అంశాలు ముందుకు వస్తాయి. కానీ ఈ ఘనమైన విజయాల వెనుక నెమ్మదిగా ముంచుకొస్తున్న ఓ ప్రమాదం కూడా ఉంది. అదే జనాభా తగ్గుదల. దీన్ని బయటికి చూసేవారు గమనించడం కష్టమే, కానీ గణాంకాలను పరిశీలిస్తే విషయం స్పష్టమవుతుంది. భారతదేశం ఇప్పటికీ జనాభా పెరుగుతున్న దేశమే అయినా ఆ పెరుగుదల వేగం గత దశాబ్దాల్లో శీఘ్రంగా పడిపోతోంది. ఈ మందగింపు అలానే కొనసాగితే రాబోయే దశాబ్దాల్లో మన దేశం ఒక పెద్ద జనాభా సంక్షోభాన్ని చూసే అవకాశాలు వినిపిస్తున్నాయి. 2023 నాటికి సగటు జనాభా వృద్ధి రేటు భారతదేశంలో కేవలం 1.2% మాత్రమే ఉంది. ఉత్తర భారతంలోని కొన్ని రాష్ట్రాల్లో ఇంకా పెరుగుదల ఉన్న దక్షిణ భారతం, తూర్పు తీరం మరియు అధికంగా పట్టణీకరణ పొందిన రాష్ట్రాల్లో జననాల రేటు భయపెడుతున్న స్థాయిలో పడిపోయింది. కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో జనాభా పెరుగుదల దాదాపు నిలిచిపోయే దిశగా వెళ్ళింది. కొన్ని ప్రాంతాల్లో పరిస్థితి ఇంకా తీవ్రంగా ఉంది. ఒకప్పుడు పెద్ద కుటుంబాలు సాధారణం కావడం వల్ల వేగంగా పెరిగిన జనాభా ఇప్పుడు పూర్తిగా విరుద్ధ పరిస్థితిని ఎదుర్కొంటోంది. ఈ స్థితి ఒక్క ప్రభుత్వానికి సంబంధించిన సమస్య కాదు, ఒక్క రాష్ట్రానికి సంబంధించినది కాదు. ఇది మొత్తం దేశ భవిష్యత్తును ప్రభావితం చేసే సామాజికమైన, ఆర్థికమైన దారుణమైన మార్పు. జనాభా గురించి మాట్లాడితే ఒక ముఖ్యమైన సూచిక ఎప్పుడూ ప్రస్తావనలోకి వస్తుంది, TFR. దీని పూర్తి రూపం టోటల్ ఫర్టిలిటీ రేట్. అంటే ఒక మహిళ తన పూర్తి జీవిత కాలంలో సగటుగా ఎంతమంది పిల్లలను కనగలదనే అంచనా. ఏ దేశంలోనైనా జనాభా స్థిరంగా ఉండాలంటే ఈ TFR కనీసం 2.1 ఉండాలి. ఇది ఒక సాధారణ గణాంక సూచిక కాదు, ఒక దేశ భవిష్యత్తును పట్టుకునే మూల సంఖ్య. ఈ సంఖ్య 2.1 కంటే ఎక్కువగా ఉంటే జనాభా క్రమంగా పెరుగుతుంది. 2.1కు సమానంగా ఉంటే జనాభా నిలకడగా ఉంటుంది. కానీ 2.1 కంటే తక్కువ అయితే భవిష్యత్తులో జనాభా తగ్గడం అనివార్యం. ఇప్పుడు భారతదేశం సగటు TFR ఈ 2.1 స్థాయి కంటే దిగువకు వెళ్లిపోయింది. భారతదేశ జననాల రేటు గత 8 దశాబ్దాల్లో ఎలా మారిందో చూస్తే విషయం ఎంత ఘనంగా ఉందో తెలుస్తుంది. 1940 నుండి 1950 మధ్యలో భారతదేశంలో ఒక్క మహిళకు సగటు 6 పిల్లలు కలిగేవారు. ఆ కాలంలో కుటుంబాలు పెద్దవిగా ఉండడం, వైద్య సేవలు అందుబాటులో లేకపోవడం, మహిళల విద్య లేకపోవడం, వ్యవసాయ ఆధారిత జీవన విధానం, సామాజిక నిర్మాణం ఇవన్నీ కలిసి జననాల సంఖ్య అధికంగా ఉండేది. 1960 నుండి 1970ల వరకు ఈ సంఖ్య కొంచెం మాత్రమే తగ్గింది. 1980ల తర్వాత మొదటిసారిగా పెద్ద మార్పు కనిపించింది. ఆ తర్వాత 1990లు, 2000, 2010లు ప్రతి దశాబ్దంలో ఈ సంఖ్య క్రమంగా కిందికి పడిపోతూనే వచ్చింది. 2000 తర్వాత కుటుంబ నియంత్రణ కార్యక్రమాలు ప్రభావం చూపాయి. పట్టణీకరణ పెరిగింది, మహిళల విద్య ఊపందుకుంది, ఉపాధిలో వారి భాగస్వామ్యం పెరిగింది, జీవనశైలి మార్పులు చోటు చేసుకున్నాయి. దీని ఫలితంగా 2010 నాటికి TFR దాదాపు 2.1కి చేరుకుంది. ఇక్కడ నుంచే జనాభా నిలకడ దశలోకి ప్రవేశించింది. కానీ ఇప్పుడు 2020లలో పరిస్థితి మరింత తగ్గిపోయింది. దేశ సగటు TFR 2.0 కంటే కిందకు దిగిపోయింది. దక్షిణ భారత రాష్ట్రాల్లో అయితే 1.5 వరకు పడిపోయింది. ఇది సాధారణ మార్పు కాదు. ఇది ఒక్క తరం కాలంలో జరిగిన అత్యంత పెద్ద వేగవంతమైన సామాజిక పరిణామం. జనాభా తగ్గడం అంటే ఒక్కసారిగా దేశం ఖాళీ అవుతుందన్న భయం కాదు. కానీ ఇది రాబోయే 20 నుండి 30 సంవత్సరాల్లో ఆర్థిక, సామాజిక వ్యవస్థ, ఆరోగ్య రంగం, విద్యా వ్యవస్థ, ఉద్యోగ వనరులు వంటి అనేక రంగాల్లో తీవ్రమైన మార్పులు తెస్తుంది. ఇప్పటి వరకు భారతదేశం జనాభా అధికంగా ఉండటం వల్ల కలిగిన సమస్యలను గురించి ఎక్కువగా విన్నాము. రోడ్ల రద్దీ, వనరుల కొరత, చదువుల కోసం పోటీ, ఉద్యోగాల కొరత అన్ని పెద్ద సమస్యలుగా కనిపించాయి. కానీ ఇప్పుడు ఆ దిశ పూర్తిగా మారిపోతోంది. జపాన్, దక్షిణ కొరియా, ఇటలీ, స్పెయిన్ వంటి దేశాలు ఇప్పటికే జనాభా తగ్గుదల వల్ల ఎదుర్కొంటున్న కష్టాలు మనకు ఒక స్పష్టమైన హెచ్చరిక. ఆ దేశాల్లో పనిచేసే జనాభా తగ్గడంతో పరిశ్రమలు మూతపడ్డాయి, గ్రామాలు ఖాళీ అయ్యాయి, పెన్షన్ భారం పెరిగింది, వృద్ధుల ఆరోగ్య సంరక్షణ ఖర్చులు గణనీయంగా పెరిగాయి. ఇప్పుడు అదే దారి వైపు భారత్ నెమ్మదిగా నడుస్తోంది. ఈ పరిస్థితిలో భారతదేశం 2045 నుండి 2050 మధ్యలో జనాభా గరిష్టాన్ని చేరుకుంటుంది. ఆ తర్వాత జనాభా పెరగకుండా నిలకడగా ఉండి క్రమంగా తగ్గడం ప్రారంభమవుతుంది. 2060ల నాటికి దేశంలో పనిచేసే వయస్సు జనాభా తగ్గిపోవడం ప్రారంభమవుతుంది. 2070 నుండి 2080 నాటికి ఇది తీవ్రమవుతుంది. అంటే ఇప్పటి యువత వృద్ధాప్యం చేరుకునే సమయానికి దేశంలో వారిని ఆదుకునే యువత చాలా మంది ఉండకపోవచ్చు. ఇది ఆర్థిక వృద్ధిని ప్రభావితం చేయడమే కాకుండా దేశాన్ని పెద్ద సామాజిక ఒత్తిడిలోకి నెట్టే ప్రమాదం ఉంది. జనాభా ఎందుకు తగ్గిపోతోందన్న ప్రశ్నకు ఒక్క సమాధానం లేదు. అనేక కారణాలు కలిసి పనిచేస్తున్నాయి. మహిళల విద్య పెరుగుతోంది, కెరీర్ ప్రాధాన్యత ఎక్కువవుతోంది, జీవన వ్యయం అధికమవుతోంది, పిల్లల పెంపకం ఖరీదైన ప్రక్రియగా మారుతోంది, పెళ్లి వయస్సు పెరుగుతోంది, కుటుంబ వ్యవస్థ మారుతోంది, న్యూక్లియర్ ఫ్యామిలీలు విస్తరిస్తున్నాయి, గ్రామాల నుండి పట్టణాలకు వలస పెరుగుతోంది. ఇవన్నీ కలిసి పిల్లలను కనడం ఆలస్యం చేసేలా, పిల్లల సంఖ్య తగ్గించేలా ప్రభావం చూపుతున్నాయి. గతంలో కుటుంబం అంటే 5గురు 6గురు పిల్లలు ఉండటం సాధారణం. కానీ ఇప్పుడు ఇద్దరు పిల్లలు కూడా ఎక్కువగా భావించే దశకు చాలా కుటుంబాలు చేరాయి. కొన్ని పట్టణాల్లో ఒక్క పిల్లనే ఎంచుకునే జంటలు పెరుగుతున్నారు. ఏక పిల్ల కుటుంబాలు పెరగడం అనేది పెద్ద సామాజిక ప్రభావం చూపుతుంది. పిల్లల్లో ఒత్తిడి, ఒంటరితనం, పోటీ లేకపోవడం, మానసిక భారం పెరుగుతుంది. తర్వాత వారు పెళ్లి చేసుకునే వయసుకు చేరినప్పుడు కూడా ఈ మార్పులు వారి నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. భవిష్యత్తులో భారతదేశం అభివృద్ధి చెందాలంటే, పెద్ద ఆర్థిక శక్తిగా ఎదగాలంటే దేశంలో పనిచేసే జనాభా స్థిరంగా ఉండాలి. కానీ ఇటీవలి గణాంకాలు చూస్తే ఈ పనిచేసే వయస్సు జనాభా కూడా క్రమంగా తగ్గే పరిస్థితి వస్తోంది. ఇది పరిశ్రమలకు, తప్పనిసరిగా దేశ ఆర్థిక వ్యవస్థకు పెద్ద దెబ్బ.
బలమైన జనాభా లేకుండా ప్రపంచ ఆర్థిక శక్తిగా ఎదగడం చాలా కష్టమైన పని. అందుకే భారతదేశం ఇకపై జనాభా ఎక్కువ అని భయపడాల్సిన దశలో లేదు. అంతేకాదు, జనాభా తగ్గిపోతోంది అనే వాస్తవాన్ని అర్థం చేసుకోవాల్సిన దశలో ఉంది. పిల్లలను భారంగా చూడటం, పెళ్లిని అధిక వయస్సులో చేసుకోవడం, కుటుంబ వ్యవస్థ బలహీనపడటం ఇవన్నీ కలిసి పరిస్థితిని పూర్తిగా మార్చేస్తున్నాయి. భవిష్యత్తులో దేశం వృద్ధుల దేశంగా మారకుండా ఉండాలంటే, యువ జనాభాను నిలకడగా ఉంచాలంటే కుటుంబాలకు ఏకం చేసే విధానాలు, పిల్లల పెంపకం ఖర్చును తగ్గించే పథకాలు, మహిళలకు కెరీర్, కుటుంబాన్ని సమతుల్యం చేసే అవకాశాలు అవసరం. ఈ మొత్తం పరిణామం ఒక ప్రభుత్వ బాధ్యత కాదు, ఒక సమాజ బాధ్యత కాదు. ఇది దేశం మొత్తం ఎదుర్కొంటున్న భవిష్యత్తు ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వడం కోసం సకాలంలో చర్యలు తీసుకోవాలి. భారతీయులు పిల్లలను భారంగా కాకుండా భవిష్యత్తు పెట్టుబడిగా చూడటం, కుటుంబ వ్యవస్థను బలోపేతం చేయడం, పిల్లల సంరక్షణలో సామాజిక మద్దతు ఇవ్వడం వంటివి పాటిస్తే రాబోయే ముప్పును అధిగమించొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.